హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోని నాలుగైదు నిమిషాలు చూడాలని ఒక చిన్న ప్రార్థన. ఎందుకంటే మనలో చాలా మందికి కేబీఆర్ అంటే ఏంటో కూడా తెలీదు. కేబీఆర్ పార్క్ కేబీఆర్ పార్క్ అని మాట్లాడుతూ ఉంటాం. ఇంకొంతమంది అంటారు అక్కడ అల్లు అర్జున్ని చూశాను, అక్కడ జై బాలయ్యని చూశాను, లేదంటే ఫలానా హీరోయిన్ వచ్చింది, హీరో వచ్చాడు, ఇలా అంతా చెబుతూ ఉంటారు. మనం కూడా అదే వింటూ ఉంటాం. ఇంకా అందరికీ తెలిసింది ఏంటి అని అడిగితే కేబీఆర్ పార్క్లో హీరో హీరోయిన్లు జాగింగ్ చేస్తారు, వాకింగ్ చేస్తారు అని. నిజం చెప్పాలంటే నేను అలానే అనుకునేదాన్ని. కేబీఆర్ కాసు బ్రహ్మానంద రెడ్డి అని కూడా మనకు తెలియదు. ఎందుకంటే మనం ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రుల్ని వాళ్ళ పేర్లు ఇవైతే గుర్తుపెట్టుకుంటాం, కానీ ఎప్పుడో ఉన్న పేర్లు మనకేం తెలుస్తాయి చెప్పండి. జలగం వెంగళరావు పార్క్ అని కూడా ఆ పక్కనే ఉంటుంది, ఆయన ఎవరో కూడా తెలియదు. పార్క్ పేరు అలా పిలుస్తూ ఉంటాం కాబట్టి ఫ్లోలో వచ్చేస్తుంది అనమాట. సో అలా కేబీఆర్ పార్క్ గురించి కూడా మనకి ఏదైతే ప్రచారంలో ఉందో అది మాత్రమే తెలుసు. కానీ అంతకంటే ముందు ఇక్కడ ఏమేమి ఉన్నాయో వీడియో చూస్తూ ఉండండి. అలానే అసలు దీని స్టోరీ ఏంటి అన్నది నేను వివరించే ప్రయత్నం చేస్తా. అయితే ఇక్కడ మనం చూస్తున్నది నేచర్ క్యాంప్ అని యోగా అవి చేసుకుంటున్నారు. దీని తర్వాత మనం వెళ్ళేది ఎడ్యుకేషన్ సెంటర్. అది మ్యూజియం లాగా వాడుతున్నారంట, బట్ ఓపెన్ అయితే లేదు. ఇప్పుడు మనం మ్యూజియంకి వెళుతున్నాం. ఆ ఎదురుగా ఉన్న పచ్చికలో ఎందుకో విగ్రహాలు అయితే రెండు కనిపించాయి. అవేంటో మీరు కనిపెట్టి కామెంట్ చేయండి. నేనైతే వెంటనే మిమ్మల్ని టైం ట్రావెల్ చేపించి గతంలోకి తీసుకువెళ్ళి ఉస్మాన్ అలీ ఖాన్ దగ్గర పడేస్తాను. అంటే మనం ఇప్పుడు ఏడవ నిజాం రాజు దగ్గరికి వెళ్ళాం. వాళ్ళ నాన్నగారు ఉంటారు కదా, ఆరవ నిజాం. ఆయన ఏం చేసేవాళ్ళంటే వేరే ప్యాలెస్ ఉండేది పురాణ్ హవేలీ అని, అక్కడ పురాణి హవేలీ అక్కడ ఉండే ఆయన. ఈయన ఏం చేశాడు, ఉస్మాన్ అలీ ఖాన్, ఈయన ఏడో రాజు కదా, కింగ్ కోటి ప్యాలెస్లో ఉండేవాడు. మరి ఆ తర్వాత ఎనిమిదవ నిజాం ఎవరవుతారు? వాళ్ళ కొడుకు అయి ఉండాలి. ఆజం జా అనే ఆయన్ని కొడుకుని రాజుని చేయకుండా ఆయనే ఆ కాలం అంతా కూడా రాజుగా ఉండి నిజాం రాజు ఏడో ఆయన ఉస్మాన్ అలీ ఖాన్ వాళ్ళ మనవడి టైంకి వాళ్ళ మనవడికి ఏం చేశాడు, పట్టాభిషేకం చేశాడు అనమాట. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆయన్ని ఎనిమిదవ నిజాంగా చేశారు. ఆయనే ముఖరం జా. ఆయనకి ఆరు కోటలు ప్యాలెస్లు ఉండేవి. సరే గాని నువ్వు కేబీఆర్ పార్క్ గురించి చెప్పకుండా రాజుల చరిత్ర చెప్తున్నావేంటి అనుకుంటున్నారా? అది చెప్పే ముందు ఈ వ్యూ ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇక్కడ నుంచి మనకు దూరంగా అంతా కూడా హైదరాబాద్ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి. ఇదంతా కేబీఆర్ చెట్లు కనిపిస్తున్నాయి. ఎంత పచ్చగా ఉన్నాయి కదా. దీన్ని అర్బన్ ఫారెస్ట్ అంటారంట. అంటే మనకు తెలిసిందే, సిటీల్లో ఉండే వాటిని అర్బన్ ఫారెస్ట్ అని, నగర అడవులని పిలుస్తూ ఉంటారు. ఇకపోతే మనం ఇక్కడ నుంచి ఒకసారి అంతా చూసేసాం కదా. ఆ తర్వాత ఎనిమిదవ నిజాం అయిన ముకరం జా అనే ఆయన తన కింగ్కోటి ప్యాలెస్లోని ఇత్తడి వస్తువులని అమ్మేసి ఈ మసీదు కట్టించారంట. అందుకే దీన్ని తంబా మసీదు అని కూడా పిలుస్తారంట. మరొక పేరు చిరాన్ మసీదు. మరి మీరు ఈ మసీదుని గమనించినట్లయితే దీనికి ఎక్కడా కూడా పాత మసీదుల్లాగా వేరే మసీదుల్లాగా లేదు. ఆర్కిటెక్చర్ కొంచెం అంత కొత్తగా ఉంది. అందుకనే Indian National Trust for Art and Cultural Heritage వాళ్ళు రెండు వేల పన్నెండులో దీనికి ఒక అవార్డు కూడా ఇచ్చారట. ఇంకా ఈ మసీద్కి ఆ రూఫ్ ఉంది కదా పైన, ఆ కప్పు అయినా సరే ఎదురుగా ఐదు మెట్లు, అంటే రోజుకి ఐదు పూట్ల నమాజ్ చేస్తారు కదా, దానికి సింబాలిక్గా దాని ముందు ఫౌంటైన్, ఇవన్నీ చెప్పుకోదగినవి. సరే, మళ్ళా మనం అసలు ఆ ఎనిమిదవ నిజాం రాజు ఎందుకు అమ్మేసి మసీదు కట్టించారు ఇప్పుడు మాట్లాడుకుందాం. అసలు చెట్లు నెమళ్ళు ఉండే ఈ పార్కులో ఆ నిజాముల గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం అని కూడా చెప్పేసుకుందాం. అయితే మనం ఇందాక ఎక్కడ ఆగాం? ఉస్మాన్ అలీ ఖాన్ మనవడైన ముకర్రమ్ జా అనే ఆయనకి ఆరు ప్యాలెస్లు ఉన్నాయి అని మాట్లాడుకున్నాం కదా. అందులో ఒకటి చిరాన్ ప్యాలెస్. ఆ ప్యాలెస్ ఎక్కడ ఉండేదో తెలుసా? ఇంకెక్కడ, ఈ కేబీఆర్ పార్క్ ఉంది కదా ఇక్కడే. ఇప్పటికి కూడా ఉంది, కానీ మనకు ఎంట్రీ ఉండదు. దానికి కేసు అవ్వడం అది ఇది అవ్వడం అదంతా జరిగిందంట. సరే, అసలు కేబీఆర్ పార్క్ రాకముందు నిజాంల చేతిలో ఇదంతా ఉన్నప్పుడు వాళ్ళకి ఇష్టం వచ్చిన ప్లేస్లో కోట కట్టుకుని అక్కడ ఎంజాయ్ చేసేవాళ్ళు కదా. అలా ఎనిమిదవ నిజామైన ముకర్రమ్ జా అనే ఆయన ఈ చిరాన్ ప్యాలెస్లో ఉండేవాళ్ళంట. అది కూడా రెండు అంతస్తుల డూప్లెక్స్ భవంతి, మామూలు కోటల్లాగా పాత కోటల్లాగా కాకుండా కొంచెం వెరైటీగా ఉండే ఆర్కిటెక్చర్. కింద ఒక హాలు, పైన ఒక హాలు, ఇంకా అంతా వంటగదులు, ఏడు బెడ్రూమ్లు, ఇలా అంతా ఉండేదంట. ఇంకా ఈ పార్క్ ఉన్న ఇదే ప్లేస్లోనే ఆ ప్యాలెస్తో పాటుగా నెమళ్ల కోసం బంగ్లా, అలానే అశ్వశాల, ఇంకా వాళ్ళ కార్లు ఉంటాయి కదా, ఆయనకి కార్లు అంటే చాలా ఇష్టం అంట. వాటికి సంబంధించిన అన్ని కార్లు, ఆ కారుల్లో పట్టడానికి పెట్రోల్ బంక్, ఇవన్నీ కూడా అన్నీ అక్కడే ఉండేవంట. ఇప్పుడైతే అవేవి కనిపించవు. సో ఇన్ని ఉన్నాయి కదా, మరి ఇవన్నీ ఎట్లా పోయినాయంటే పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆయనకి కిరీటం పెట్టి నువ్వు ఎనిమిదవ నిజాంవి అని బిరుదిచ్చేశారు. ఆ తర్వాత ఒక నాలుగైదేళ్లకే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత ప్రభుత్వం ఏం చేసిందంటే రాజులు లేదు, రాజ్యాలు లేవు, అవన్నీ చల్లవు అనేసి అవన్నీ మేము పట్టించుకోము అని చెప్పేసరికి ఇక పేరుకి అయిన నిజాం ఎనిమిది చేయడానికి ఇక్కడ ఏం లేదు. అందుకని ఆస్ట్రేలియా వెళ్ళిపోయి అక్కడ ఏదో కొనుక్కొని, అంతే అక్కడ కూడా మామూలుగా కాదు, చాలా కాస్ట్లీవే కొనుక్కున్నారంట ఆస్తులు. ఇంకా పెళ్ళిళ్ళు చేసుకోవడం, విడిపోవడం ఇవన్నీ కూడా మామూలుగా జరుగుతున్నాయి. తర్వాత ఇస్తాన్బుల్ వెళ్ళిపోయారంట. ఇక అక్కడే చివర చనిపోయారు అన్నారు. అలా హైదరాబాద్లో ఈ ప్లేసెస్లో ఎక్కువ లేకపోవడం వలన అప్పటి ప్రభుత్వం వీటిని విలీనం చేసుకుంటాము అని ఒక ఒప్పందానికి రావడం, ఆయన కాదు అనడం, లేదంటే వేరే వాటికి అంటే వేరే ఎక్కడైనా ప్లేస్ ఇస్తే ఇది మీకు ఇస్తాను, ఇలాంటిది ఏదో ఒకటి జరిగి ఇదైతే కేబీఆర్ పార్క్ అయ్యింది. అందులో అప్పుడేమో పదకొండు ఎకరాలు ఆయన భూమి అని ఉండిందంట. తర్వాత దాన్ని ఆరు ఎకరాలకు కుదించారు అని అన్నారు. సో ఇది కేబీఆర్ పార్క్కి నిజాములకి ఉన్న లింక్, అర్థమైందా? నెక్స్ట్ వచ్చేసి అసలు ఈ ఏరియాని పార్కులా చెయ్యాలి అని ఎవరికి ఎందుకు అనిపించింది అన్నది క్వశ్చన్. అదెందుకంటే కోట్ల విజయభాస్కర్ రెడ్డి అనే ఒక ముఖ్యమంత్రికి ఏమనిపించింది, IT రంగం బాగా అభివృద్ధి చెందుతుంది కదా, సో ఈ ఏరియాని కూడా జనాలు అమ్మేస్తారు, ఇది కూడా కమర్షియల్ అయిపోతుంది అని ఆలోచించి అట్లా కాకుండా ఉండడానికి ఒక నేషనల్ పార్కుగా చేద్దామని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో దీనికి నేషనల్ పార్క్ అని పెట్టేశారు పేరు. అది కూడా కాసు బ్రహ్మానందరెడ్డి అని ఆయన పేరు మీద. ఆయన ఎవరు అంటే మాజీ ముఖ్యమంత్రి. ఆయన చాలా ఎక్కువ రోజులు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారంట. రెడ్డి కాంగ్రెస్ అని కూడా పెట్టారంట. అంటే కాంగ్రెస్లోనే ఇందిరాగాంధీకి ఆపోజిట్గా. ఇంకా ఆయనకైతే చాలా చెడ్డ పేరైతే ఉంది, ఎందుకంటే అందరికీ రెడ్డి వాళ్ళకే పదవులు ఇస్తారు అని. రెండోది వచ్చేసి తెలంగాణ ఉద్యమం అప్పుడు ముల్కీ ఉద్యమమా అంటే మా ఉద్యోగాలు మాకే కావాలి, స్థానికులు ఉద్యోగాలు కావాలి అని ఒక ఉద్యమం చేశారు కదా తెలంగాణ వాసులు. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశే కదా, అంతకుముందు ఆంధ్ర రాష్ట్రంగా ఉండింది విడిగా తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం, తర్వాత కలిసి ఆంధ్రప్రదేశ్ అయినాయి. అలా ఆంధ్రప్రదేశ్ అయిన తర్వాత ముఖ్యమంత్రిగా పనిచేశారు కదా కాసు బ్రహ్మానందరెడ్డి. ఈయన ఏం చేశాడంటే ఆ ఉద్యమాన్ని అణిచేయాలని, అలా చేసిన వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేపించి పోలీస్ కాల్పులు, అందులో ఎంతో మంది విద్యార్థులు ఆడవాళ్ళు చనిపోవడం ఇవంతా జరిగింది. దాని అంతటికీ కారణం ఒకానొక కారణం కూడా కాసు బ్రహ్మానందరెడ్డి అని చెబుతున్నారు. అంటే ఈయన అంత విలనా, ఈయన అంత యధవా, ఇలా ఏమన్నా మాట్లాడితే హైదరాబాద్లో మేజర్ చేంజెస్ జరగడానికి ఒకానొక కారణం ఈయన కూడా అని చెబుతారు. కేబీఆర్ గారు కూడా హైదరాబాద్లో డెవలప్మెంట్ జరగడానికి ఒక కారణము ఆయన టైం నుంచే ఇందులో అంతా కూడా డెవలప్ చేయడానికి చూశారు అని. కాబట్టి ఎవరి మనసులో ఏముంది, ఎవరు మంచో చెడో నాకైతే తెలీదు. నేను గ్రహించిన సంగ్రహించిన విషయాలని మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు మరొక్కసారి ఆలోచించుకొని ఒక అభిప్రాయానికి రండి. సో ఇక్కడ మనకు దారి పొడవునా ఎక్కడైనా వాష్రూమ్స్ కనిపిస్తూ ఉంటాయి, తర్వాత డ్రింకింగ్ వాటర్ ఉంటాయి, ఇంకా పాములు ఉంటాయి, జాగ్రత్త అనే హెచ్చరికలు ఉంటాయి. వాకింగ్కి జాగింగ్కి చాలా బాగుంటుంది. అలానే మనం ఎక్కడున్నామో తెలియజేసి ఇలాంటి బోర్డ్స్ కూడా ఉంటాయి. ఈ చెట్టు మీద మీకేం కనిపిస్తుంది అన్నది మాత్రం కామెంట్ చేయండి. ఇకపోతే ఈ పార్క్కి మనం ఎలా రావాలి అని అంటే ఎంఎంటీఎస్ అయితే వీలుండదండి. మెట్రో వచ్చేసి Jubilee Hills check post metro స్టేషన్లో దిగితే ఒక three four minutes K B R park వచ్చేస్తాము. ఇంకా నంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. మణికొండ వైపు వెళ్ళేవి, కొండాపూర్ వైపు, పటాన్ చెరువు వైపు ఇట్లా వెళ్ళే బస్సెస్ అన్నీ ఇక్కడ స్టాప్లో ఆపుతాయి. సో అలా వచ్చేయచ్చు. ఎంట్రీ టికెట్ ఎంత అంటే ఫిఫ్టీ రూపీస్ పెద్దవాళ్ళకి, ట్వంటీ రూపీస్ చిన్నవాళ్ళకి. అలా కాకుండా పాస్ కూడా మనం తీసుకోవచ్చు, యాన్యువల్గా తీసుకోవచ్చు లేదా మంత్లీ అయినా తీసుకోవచ్చు. మంత్లీ వచ్చేసి పదమూడు వందలు, యాన్యువల్ అయితే మూడు వేల వంద అలా ఉంటుంది. ఇంకా ఇక్కడ మనం చూడగలిగిన ప్లేసెస్ ఏంటి అంటే ఇప్పటికే మన వీడియోలో అన్నీ కవర్ చేసాము. ఏవైతే ఇందులో చూసామో అక్కడ చూడడానికి అవే ఉంటాయి. ఇక్కడ కేబీఆర్ పార్క్ లేక్ చెరువు అని ఒకటి ఉంటుంది. దాన్నే చిరంకుంట అనేవాళ్ళంట ఒకప్పుడు, ఎందుకంటే చిరం ప్యాలెస్ దగ్గర ఉంది కాబట్టి. ఇప్పుడు కేబీఆర్ పార్క్ లేక్ అని పిలుస్తారు. అదేం పెద్ద చెప్పుకునే అంత ఇది ఉండదు, దాన్ని కూడా మన వీడియోలో ఎక్కడో చూసేసాం. ఇంకా అలాంటి చిన్న చిన్న నీటి గుంటలు లాంటివి ఇప్పుడు వర్షం రావడం వల్ల కొంచెం అక్కడక్కడ నీళ్లు కనిపించాయి. ఇక మనం మాట్లాడుకోవాల్సింది ఫ్రీగా వాకింగ్ చేయగలిగే దాని గురించి. అదే వాక్వే పార్కుకి బయట ఉంది, ఇప్పుడు మనం అదే చూస్తున్నాము.
ఈ పార్క్ చుట్టూ కూడా మనకి ఇలాగా వాకింగ్ చేయడానికి ప్లాట్ఫామ్ ఉంటది. ఇదైతే ఫ్రీనే, అంటే డబ్బులు ఇవ్వకుండా మనం తిరిగేయచ్చు. అయితే ఫోర్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు మార్నింగ్ ఓపెన్ ఉంటది. ఈవినింగ్ కూడా ఫోర్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు ఓపెన్ ఉంటుందంట. ఎలా ఉందో ఒకసారి మీరే చూడండి. పార్క్లో ఎలా ఉందో బయట కూడా అంతే బాగుంది. సో ఇది కేబీఆర్ పార్క్ గురించి. ఈ వీడియోలో మనం ఒక పార్క్ గురించి, ఇద్దరు మాజీ ముఖ్యమంత్రుల గురించి, ముగ్గురు నిజాం రాజుల గురించి మాట్లాడుకుందాం. మరి వీడియో ఎలా ఉందో కామెంట్ చేసేయండి. నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నా. Bye bye.